హాయ్! హలో! నమస్తే అందరికీ. Welcome to my channel. ఇప్పుడు మనం చెప్పుకోబోతున్న స్టోరీ నా మనసే నీదే ఎపిసోడ్ ఎయిటీ ఫైవ్. స్టోరీ చదివే ముందు ఛానల్ని తప్పకుండా కొత్త వాళ్ళందరూ సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి షేర్ చేయండి. అలాగే బెల్ ఐకాన్ ఆన్లో పెట్టుకోండి. స్టోరీస్ ముందుగానే చదవాలి అనుకుంటే మాత్రం మెంబర్షిప్ కూడా తీసుకోండి. నేను సిగ్గుతో మీ ముందుకు రాలేకపోయాను. మీకేమయ్యింది? మీరైనా నా దగ్గరికి రావచ్చు కదా అంది మౌని. అయినా అన్నీ అయిపోయాక సిగ్గేంటే అన్నాడు సుమిత్ మౌనిని అతడికి దగ్గరగా లాక్కొని. సిగ్గు అంటే ఉండదా మరి? నేను సోయి లేకుండా నేనే మీ మీద పడిపోయి అలా మిమ్మల్ని రెచ్చగొట్టేలా చేశాను. అది చూసి నాకు సిగ్గుగా అనిపించదా? అంది మౌని సుమిత్ షర్ట్ బటన్ లాగుతూ. ఓయ్ నువ్వేం అలా ఫీల్ అవ్వకే. నేను నువ్వు అలా చేసినందుకు నేను ఇంకా హ్యాపీగా ఫీల్ అయ్యాను తప్ప తప్పుగా అనుకోను. నువ్వు ఇంకా అలా చేస్తే నాకు చాలా నచ్చింది తెలుసా? లేకపోతే నువ్వు అలా తాగుండకపోతే మన మధ్య దూరం అలానే ఉండేది. నువ్వే మన ఇద్దరి మధ్య దూరం చెరిపేసి నీపై ప్రేమ ఇంకా పెంచేశావే నాకు అన్నాడు సుమిత్. నిజంగా మీరేం తప్పుగా ఫీల్ అవ్వలేదు కదా? అని అడిగింది మౌని అమాయకంగా. సుమిత్ మౌని అమాయకత్వానికి చిన్నగా నవ్వుకొని సుమిత్ మౌని అమాయకత్వానికి చిన్నగా నవ్వుకొని మౌని మొహాన్ని అతడి దోసిలిలోకి తీసుకొని ఒసేయ్ పిచ్చి మొద్దు, నువ్వు అలా వస్తే నేనెందుకు తప్పుగా అనుకుంటానే, ఇంకా హ్యాపీగా ఫీల్ అవుతాను కానీ నువ్వు దీన్ని మనసులో పెట్టుకొని అలా డల్ అవ్వకే. నిజంగా నేను ఏమీ అనుకోవట్లేదు. ఇంకా చెప్పాలంటే చాలా సంతోషపడుతున్నాను. నువ్వు అలా చేయబట్టే మన మధ్య దూరం చెరిగిపోయిందని చెప్తున్నాను కదా. ఇక నన్ను ఆపే మగాడే లేడే. మీ అన్న నిన్ను నన్ను దూరం చేస్తానని బాగా బిల్డప్పులు ఇచ్చాడు కదా. వాడింట్లోనే ఇప్పుడు నిన్ను దగ్గర చేసుకున్నాను నేను. నాకు అత్తగారిల్లు బాగా కలిసి వచ్చింది లేవే. నేనైతే ఫుల్ హ్యాపీ అన్నాడు సుమిత్. నిజంగా రేపు మనం ఇంటికి వెళ్ళిపోదామా అని అడిగింది మౌని. హ్మ్. ఇంకా ఎన్ని రోజులు నన్ను అత్తారింట్లో ఉండిపోమ్మంటావే? అక్కడ డాడీ ఒక్కడే చూసుకోవడానికి ఇబ్బంది అవుతుంది కదా. లోహిత్ కూడా ఇక్కడే ఉన్నాడు. ఇక్కడ ఆఫీస్ వర్క్ కూడా కంప్లీట్ అయింది కదా. నేను వెళ్ళకపోతే చాలా లాస్ వస్తుంది. అందుకే వెళ్దామంటున్నాను. నీకు రావాలి అనిపించకపోతే చెప్పు. నీ ఇష్టం ఉన్నన్ని రోజులు ఇక్కడే ఉండి ఆ తర్వాత రా. నేను మాత్రం వెళ్తానే అన్నాడు సుమిత్. మీకు ఇంత దగ్గర అయ్యాక కూడా నేను మీకు దూరంగా ఎలా ఉండగలను రామ్ గారు? నేను కూడా మీతో పాటే వస్తాను అని ఆమె మొహాన్ని సుమిత్ ఎదకి ఆనించి అతడిని గట్టిగా కౌగిలించుకుంది మౌని. సుమిత్ చిన్నగా నవ్వుతూ ఇన్నేళ్లకు మళ్ళీ ఇంతలా నా దగ్గరికి వచ్చావే దొంగ మొహందానా. మీ ఇంటికొచ్చాక అసలు నన్ను మర్చిపోయావు కదా నువ్వు అని చెప్పి మౌనిని దెప్పి పొడిచాడు.
నేను మిమ్మల్ని ఎప్పుడూ మర్చిపోలేదు రామ్ గారు. మీరే నన్ను మర్చిపోయి నన్ను ఇక్కడి వరకు తీసుకొచ్చారు అంది మౌని. ఇంకెప్పుడూ కష్టం నీ వరకు రాకుండా చూసుకుంటానే. మరోసారి చెప్తున్నాను సారీ మౌని. నన్ను క్షమించవే. ఇంకొకసారి నా నుండి ఎటువంటి తప్పు జరగదు. అలాగే నిన్ను కంటికి రెప్పలా కాపాడుకుంటాను. నీ మీద ఎవడి కన్ను పడకుండా చూసుకుంటానే. నన్ను నమ్ముతావు కదా అని అడిగాడు సుమిత్. హ్మ్ అంది మౌని. Thank you బంగారం అని మౌనిని గట్టిగా హత్తుకొని వాళ్ళ సెకండ్ డేకి రెడీ అయిపోయి మౌనిని అల్లుకుపోయాడు. సుమిత్కి ఎలాంటి అడ్డు చెప్పకుండా అతడిలో కరిగిపోయింది మౌని. ఇన్ని ఒడిదుడుకుల మధ్య ఇన్నేళ్ళ దూరం తర్వాత వాళ్ళ కలయిక ఎంతో మధురంగా సాగిపోయింది. ఇన్ని నాళ్ళ వాళ్ళ మధ్య దూరాన్ని వాళ్ళ మధ్యలో నుండి తరిమేసి గాలి కూడా వాళ్ళిద్దరి మధ్య చొరపడనంత దగ్గరగా ఒకటైపోయారు సుమిత్ ఇంకా మౌని. సాయంత్రం మూసుకున్న వాళ్ళ గది తలుపులు తెల్లవారే వరకు ఇక తెరవనే లేదు. ఆ తెల్లవారి కూడా మౌనిని ఇంకా వదలకుండా ఉన్న సుమిత్ని కోపంగా మౌని నాలుగు దెబ్బలు వేసింది. ఆవ్ నీ అయ్యా ఏమొచ్చిందే నీకు అలా కొడుతున్నావ్ అన్నాడు సుమిత్. మరి ఏంటండీ ఇది? నిన్న సాయంత్రం అనగా మొదలుపెట్టారు. ఇప్పుడు ఇంకో రోజు కూడా వచ్చి తెల్లారింది. అయినా మీకు సమయం తెలియట్లేదా? మీ కింద నన్ను పచ్చడి చేస్తున్నారు అని అరిచింది మౌని. పాపం అలసిపోయిన మౌని మొహం చూసిన సుమిత్ చిన్నగా నవ్వి సారీనే నిన్నస్సలు వదలాలి అని లేదు మరి ఏం చేయమంటావు నన్ను? అందుకే మొగుడు అడిగినప్పుడు దగ్గరికి రానివ్వాలి. ఇలా లేట్ చేస్తే ఇలాగే ఉంటుంది మరి ఆత్రం ఎక్కువయ్యి అని మౌని నుదుటిన ముద్దు పెట్టి ఆమె పక్కన వాలాడు. హ్మ్. ఎంత ఆత్రం ఎక్కువైతే మాత్రం నన్ను ఇలా బెడ్ మీద నుండి లేవకుండా పేషెంట్ చేయాలని చూస్తున్నారా అని అడిగింది. ఓయ్ అలా ఎందుకు చేస్తానే నేను? అసలే స్టార్ట్ అయ్యి రెండు రోజులు అవ్వలేదు. అప్పుడే నిన్ను బెడ్కి అంకితం ఎందుకు చేస్తానే? ముందు ముందు ఇంకా నీతో చాలా పనుందే నాకు. నా బేబీస్ నీ బొజ్జలోకి వచ్చినప్పుడు అప్పుడు రెస్ట్ తీసుకుందువు గానీ ఫుల్లుగా అప్పుడు నువ్వెంత అంటే అప్పుడు అంత రెస్ట్ ఇస్తాను అన్నాడు సుమిత్. ఆ మాటకి ఆమెకు తెలియకుండానే సిగ్గు వచ్చి చేరింది మౌని మొహంలో. నిజంగా వాళ్ళ ఇద్దరి బేబీ వస్తే వాళ్ళ జీవితం ఇంకా ఎంత హ్యాపీగా ఉంటుందో తలుచుకొని అతడిని హత్తుకొని నిజంగా ఆ క్షణం కోసం నేను చాలా వెయిట్ చేస్తూ ఉంటాను రామ్ గారు అంది మౌని. హ్మ్. నువ్విలానే నాకు గట్టిగా కోఆపరేట్ చేస్తే తొందరలోనే వచ్చేస్తారులేవే. ఇంకా కాసేపు పడుకో. ఇప్పటి వరకు అలసిపోయాను అని అరిచి ఇప్పుడు ముచ్చట్లు చెప్తున్నావ్ అని అతడి ఎదమీద మౌనిని పడుకోబెట్టుకున్నాడు సుమిత్.
ఇక ప్రపంచంలో ఉన్న ఆనందమంతా వాళ్ళిద్దరి మొహంలోనే ఉందన్నట్టుగా అన్ని బాధలన్నీ మర్చిపోయి హాయిగా ఒకరిని ఒకరు హత్తుకొని నిద్రపోయారు సుమిత్, మౌని. అలా పడుకున్న వాళ్ళకి మళ్ళీ ఆ రోజు మధ్యాహ్నం అనగా మెలకువ వస్తుంది. మౌని కన్నా ముందే నిద్రలేచిన సుమిత్ అతడు వెళ్ళి ఫ్రెష్ అయి వచ్చి మౌనిని మెల్లిగా నిద్రలేపుతాడు. ప్లీజ్ రామ్ గారు, చాలా నిద్రొస్తుంది, ఇంకా కాసేపు పడుకుంటాను అని ఒక సైడ్కి తిరిగి ముడుచుకొని పడుకుంటుంది మౌని. ఓయ్, ఆల్రెడీ ఆఫ్టర్నూన్ అయిపోయింది, కాసింత ఏమైనా తిని పడుకుందువు గానీలే, నిన్నటి నుండి మన రూమ్ బయటికి వెళ్ళలేదు మనం. ఇంట్లో వాళ్ళు కంగారు పడతారు కదా, లంచ్ చేసి వచ్చి మళ్ళీ పడుకుందువు గానీ లేవే అని మౌనిని బలవంతంగా లేపి వాష్రూమ్కి తీసుకెళ్లాడు సుమిత్. సుమిత్ బలవంతం మీద ఫ్రెష్ అయి డ్రెస్ వేసుకొని ఇద్దరూ కలిసి కిందికి వెళ్ళేసరికి ఇంట్లో ఎవ్వరూ ఉండరు, ఒక్క శారదా గారు తప్ప. ఆవిడే కూతురు అల్లుడిని చూసి ఏమనుకున్నారో ఏంటో గాని ఏమీ మాట్లాడకుండా వాళ్ళకి భోజనం వడ్డించి ఆవిడ గదికి వెళ్ళిపోయారు. మౌని కూడా కాసింత తిని ఇక నా వల్ల కాదు రామ్ గారు, ప్లీజ్ చాలా నిద్రొస్తుంది, నైట్ అంతా నిద్ర లేదు అని రెండు ముద్దలు తినేసి వాళ్ళ రూమ్కి వెళ్ళి నిద్రపోతుంది మళ్ళీ. ఇక సుమిత్కి నిద్ర పట్టక అతడు కూడా రూమ్కి వెళ్ళి ఆదిత్యకి కాల్ చేస్తాడు, ఎక్కడున్నావురా అంటూ. మన ఆదిత్య బాబు అర్చనతో మంచి రొమాన్స్లో ఉండగా కాల్ చేసేసరికి లిఫ్ట్ చేసి ఏంట్రా అని అడిగాడు. ఏంటేంట్రా, ఎక్కడున్నావ్ అని అడిగాడు సుమిత్. మీరంటే ఆఫీస్ వదిలి ఇంట్లో ఉంటారు కానీ మాకు అలా కాదు కదా సార్, మేం రోజు ఆఫీస్కి వెళ్ళాలి అన్నాడు ఆదిత్య వెటకారంగా. తమరు ఆఫీస్కి ప్రతిరోజు ఎందుకు వెళ్తున్నారో మాకు తెలుసులేరా, అర్చన రోజు ఆఫీస్కి వస్తుంది కాబట్టి నువ్వు వెళ్తున్నావ్. లేకపోతే నీ మొహానికి నువ్వెప్పుడు వెళ్ళాలి? పైగా ఇప్పుడు అర్చన కూడా అక్కడే ఉందని నాకు తెలుసు కానీ ఎదవ కబుర్లు చెప్పకు అన్నాడు సుమిత్. అన్నీ అక్కడే ఉండి చూసినట్టు చెప్తున్న సుమిత్ మాటలకి ఆదిత్య సైలెంట్ అయిపోతాడు. హ్మ్. సరే గాని రేపు మార్నింగ్ నేను హైదరాబాద్కి స్టార్ట్ అవుదాం. ఓకేనా మీ అందరికీ అని అడిగాడు సుమిత్. ఇంకా ఉంది. మీకు నా స్టోరీస్ నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఛానల్ని తప్పకుండా కొత్త వాళ్ళందరూ సబ్స్క్రైబ్ చేయండి. Please subscribe my channel. Thanks for watching my video. Bye bye. Please like, share and subscribe.